కొన్ని అక్షరాలు ఆయుధాలుగా ఉంటాయి. యుద్ధాన్ని గెలవడానికి లోహంతో తయారు చేసినటువంటి ఆయుధాల కంటే సిరాతో రాసినటువంటి అక్షరాలు ఎక్కువగా ఉపయోగపడతాయి ఒక్కోసారి. అలాంటి కోవలో చెందిందే శ్రీశ్రీ రచించినటువంటి ఈ కవిత. కుదిరితే పరిగెత్తు, లేకపోతే నడువు, అది వీలు కాకపోతే వాగుతూ పో. అంతేకాని ఒకే చోట అలా కదలకుండా ఉండిపోకు. ఉద్యోగం రాలేదని, వ్యాపారం బాగోలేదని, వ్యాపారం దెబ్బతిన్నదని, స్నేహితుడు ఒకడు మోసం చేశాడని, ప్రేమించిన వాళ్ళు వదిలి వెళ్ళిపోయారని అలాగే ఉండిపోతే ఎలా? దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఆ సముద్రపు కెరటాలే ఎగసి ఎగసి పడుతుంటే, తలచుకుంటే నీ తలరాత ఇంతే అన్నవాళ్ళు కూడా నీ ముందు తలదించుకునేలా చేయగల సత్తా నీలో ఉంది. అలాంటిది ఇప్పుడొచ్చిన ఆ కాస్త కష్టానికే తలం చేస్తే ఎలా? పారే నది, వీచే గాలి, ఊగే చెట్టు, ఉదయించే సూర్యుడు అనుకున్నదని సాధించాలని నీలో కసికసిగా ప్రవహిస్తుందే, ఆ నెత్తురుతో సహా ఏది ఏది ఆగిపోవడానికి వీల్లేదు. బయలుదేరు, లే, నిన్ను కదలనివ్వకుండా చేసిన ఆ మానసిక బాధల సంఖ్యలను తెంచేసుకో. పడ్డ చోటు నుండే పరిగెత్తు, పరుగు మొదలుపెట్టు. నువ్వు పడుకునే పరుపు నిన్ను చేదరించుకోకముందే బద్ధకాన్ని వదిలే. నీ అర్థం నిన్ను ప్రశ్నించకముందే సమాధానం వెతుక్కో. నీ నీడ నిన్ను వదిలేయకముందే వెలుగులోకి వచ్చే. మళ్ళీ చెప్తున్నా, కన్నీళ్లు కారిస్తే కాదు, చెమట చుక్కని చిందిస్తేనే చరిత్ర రాయగలవని తెలుసుకో.